అల్లు అర్జున్ వాళ్ళ పాపకు మీరేనా స్నానం చేపించింది?
స్నానం చేపించడానికి రమ్మని అంటే అప్పుడు నా మన్మరాలు ఉండే, నేను రానమ్మా మన్మరాలు ఉన్నది కదా నేను రానని చెప్పేసిన రానని చెప్పేసిన.
ఆ. ఉమ్.
పదిహేను వేలు ఇస్తాము, రూమ్ ఇస్తాము, అక్కడనే అన్ని భోజనాలు గిట్ట అన్నీ అని అంటే, లేదమ్మా నా కొడుకు బిడ్డని విడిచిపెట్టి నేను రానని చెప్పిన.
ఉమ్. ఉమ్. లేకపోతే అల్లు అర్జున్ కూతురికి స్నానం చేపించేదానివి.
స్నానం చేపించి అక్కడే ఉండేదాన్ని రెండు సంవత్సరాలు దానిక, అక్కడే ఉండేదాన్ని రెండు సంవత్సరాలు దానిక.
ఆహా. ఎన్ని ఇయర్స్ అవుతుంది షూటింగ్స్ లాగా వచ్చి నువ్వు?
నేనా రెండు వేల పది నుంచి ఇక్కడే ఉంటున్నా అని చెప్పిన కదా అయ్యా.
ఉమ్. ఇక్కడేనా? అంటే ఎంతోమంది హీరోస్ని చూసే ఉంటావు నువ్వు.
అందరిని చూసిన, ఫోటోలు కూడా దిగిన.
ఆ.
ఈయనతో దిగలే, రామ్ చరణ్తో.
ఆ.
ఈయనతో అప్పుడు ఫోన్ పెద్దది లేదు, ఇక్కడనే జరిగింది.
రామ్ చరణ్ ఇక్కడే జరిగింది కదా పెద్ది.
మొన్నటిది కాదు, ఇంతకుముందు ఎవ్వడి షూటింగ్ ఉన్నదా
ఆ. ఉహుం. ఆహా. ఇప్-
అప్పుడు దిగాలనుకున్నా. రుద్రమాదేవి అప్పుడు దిగాలనుకున్నా.
అది కూడా సెట్ ఇక్కడ ఇందులోనేనా?
ఇక్కడే ఆరు నెలలు జరిగింది ఇక్కడ.
ఉహుం. రుద్రమదేవియా? అంటే నువ్వు ఈ ఇందులోకి వచ్చి ఎప్పుడు ఎన్ని ఇయర్స్ అవుతుంది?
రెండు వేల పదిలో ఇక్కడనే ఉన్నా.
రెండు వేల పది నుంచి అంటే ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు అంటే పదిహేను సంవత్సరాలు అవుతుంది వచ్చి. అంటే చాలా మందిని చూసే ఉంటావు, చిరంజీవి సార్ని అందరినీ.
అందరినీ చూసి పవన్ కళ్యాణ్
ఉమ్. అంటే మెమొరబుల్గా ఏమైనా జరిగినాయా సెలబ్రిటీస్తో?
వాళ్ళు మనల్ని తొక్కెత్తారు ఇక్కడికి, బోన్సులు తొక్కలు వాళ్ళు రానెత్తారా మనల్ని?
షూటింగ్లో కూడా బాన్సర్లేనా?
వాళ్ళను వాళ్ళని దాటేసుకొని పోవాలని అంటే నీకేమున్నదని అడుగుతాడు.
ఇప్పుడు ఉమ్.
నాకు కాలు ఎరిగింది, కట్టె పట్టుకొని పోతాను, నన్ను చూపిస్తావా లేదా, నాకు చూపెడతావా లేదా అని కొట్లాడినా.
ఉమ్.
కాలు ఎరిగితే కింద పడితే మళ్ళా వాళ్ళు ఎక్కడ డబ్బులు కడతారు నీకు, నువ్వు పక్కన ఉండు అంటారు.
ఉమ్.
అది కాలు మంచిగా ఉన్నప్పుడు అనుష్కతో ఫోటో దిగిన, అనుష్కతో ఫోటో దిగిన.
అను ఎప్పుడు బాహుబలియా? బాహుబలి జరిగిందా ఇందులో?
బాహుబలి ఇక్కడ కాదు, రుద్రమాదేవి అప్పుడు ఫోటో దిగిన ఆమెతో.
ఆ. రు- ఆహా, రుద్రమదేవి అప్పుడా? అల్లు అర్జున్ సార్ని కలిసా మరి?
ఎందుకు కలవలే, మంచిగానే కలిసిన.
ఉమ్.
ఎందుకు కలవలే, మంచిగానే కలిసిన.
ఉమ్.
వాళ్ళ బోన్సర్లతో కూడా మంచిగానే మాట్లాడినా, నువ్వు ఎవరైనా అవ్వాలి
ఆ. ఆ. అంటే ఇక్కడ చాలా మంది వస్తూనే ఉంటారు ఇక్కడికి.
వస్తూనే ఉంటారు.
ఉమ్. చిరంజీవి సార్ని కలిసా మరి?
చిరంజీవి సార్ గక్కడ ఉంటే మనల్ని గిక్కడ దొక్కేస్తారు, గక్కడ ఉంటే మనల్ని గిక్కడ దొక్కేస్తారు.
అవునా? అవునా? అవునా?
మన జనాలు రానేస్తారా? మనోళ్ళు కూడా ఏం తక్కువలా?
ఉమ్.
ఆంధ్ర తెలంగాణ అని కాదు,
మరి రామ్ చరణ్ మొన్నటిదాకా పెద్ద జరిగింది ఇందులో మొత్తం.
ఈయన్నే జరిగింది.
కాదు ఇప్పుడు సెట్ అంతా వేరే ఉందిలే కానీ
అప్పుడు ఆ సెట్ అంతా తీసేసి ఈ సెట్ వేశారు.
ఇప్పుడు హీరో అఖిల్ కదా, నాగార్జున వాళ్ళ కొడుకుది ఇది.
ఇది ఆకిల్ది.
ఆ, నాగార్జున వాళ్ళ కొడుకుది.
మళ్ళీ ఇప్పుడు రామ్ చరణ్ ఇక్కడనే, రామ్ చరణ్ ఇక్కడనే అదే సినిమా,
ఏ రామ్ చరణ్ దా పెద్దియా మళ్ళీ? అంటే
అదే సినిమా ఇక్కడ వెనక ఆ గుడిసెలన్నీ కట్టేటి ఆయనయే.
ఆహా, వెనక వెనకాల సెట్ వేస్తున్నారా?
ఆ వెనకాల సెట్ వేస్తాను ఆయనకే.
ఉహుం.
మళ్ళీ వచ్చినప్పుడు ఫోటో దిగాలి, మళ్ళీ వచ్చినప్పుడు ఫోటో దిగాలి.
<laughs> రామ్ చరణ్తోనా?
రామ్ చరణ్తో ఖచ్చితంగా దిగాలి.
ఆ. అంటే ఎన్ని రోజులు జరిగింది అప్పుడు పెద్ద షూటింగ్ రామ్ చరణ్ది? అంటే క్రికెట్ సం- మొత్తం ఇందులోనేగా.
మొత్తం ఈయన జరిగింది, మూడు నెలలు జరిగింది.
మళ్ళీ ఇప్పుడు ఇప్పుడు మూడు నెలలు జరిగిందా?
అంటే సెట్ వరకు నెల రోజులు జరిగింది.
ఉమ్.
ఇక మధ్య మధ్యలో ఆక్కుంటా సినిమా జరిగింది.
ఉహుం. బాగానే జరిగింది. మళ్ళీ తర్వాత నేను వస్తే మళ్ళీ సెట్ సెట్
చాలా బాగా. రెండు వేలు రెండు వేల మంది ఆర్టిస్టులతోని మొత్తం లేడీసు, జనాలు, మొగోళ్ళు చాలా
రెండు వేల మంది ఆర్టిస్టులతోనా? ఉమ్. ఉమ్. ఇన్ని ఇయర్స్ అంటే ఫిఫ్టీన్ ఇయర్స్ అంటే చాలా మంది చూసే ఉంటారులే.
ప్రవాసం చూసినాం.
ప్రభాస్ దిగారా ఫోటో ప్రభాస్తో?
అప్పుడు ఫోన్ లేదని చెప్తాను కదా, చిన్న ఫోను మనల్ని ఏడ రానిస్తారు?
ఉహుం, చిన్న ఫోనా? మీరే ఇప్పుడు ఇదంతా చూసుకునేది, మిమ్మల్ని రానిరా?
చూసుకుంటే వీళ్ళు రానియాలి కదయ్యా మనలా.
ఆహా, బాన్సలు రానిరు.
అప్పుడు కొంచెం భయం కదా, పోనీలే వాళ్ళు గట్లా మాట్లాడుతున్నారు ఎందుకు లేగా, మనకు కనబడుతుండు కదా ఆయన చూసేది ఏందన్నట్టుగా ఈయన వదిలేసి.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇప్పుడు ఫోటోలు ఎందుకు దిగపోతే పెద్ద ఫోన్ కొనుక్కోకపోతే మేడం, ఇప్పుడు ఫోటోలు ఎందుకు దిగపోతే పెద్ద ఫోన్ కొనుక్కోకపోతే మేడం, అనుష్కతో పెద్ద ఫోన్లోనే దిగిన.
<laughs> ఉమ్.
ఈయన ఈయనతో దిగాలనుకున్నా, ఎన్టీఆర్తో దిగిన. ఎన్టీఆర్ అడగంగానే ఇచ్చేసింది, ఎన్టీఆర్ అడగంగానే ఇచ్చేసింది
జూనియర్
ఇచ్చేసింది.
జూనియర్ ఎన్టీఆరా? నువ్వు గ్రేట్. మేము ఎప్పటి నుంచో జూనియర్ ఎన్టీఆర్తో ఫోటో దిగుదాం అనుకున్నాం కానీ దిగలేకపోతున్నాం.
సరే దిగుదురా దిగుదురా.
ఆహా, నేను ఆహా, నేను దిగాలా? నేను దిగాల. ఆయన ఇప్పుడు ఏ- ఆయన ఇప్పుడు ఏముంది, ఇప్పుడు ఏం లేదు కదా. మొన్న దేవరా కూడా ఇందులోనే జరిగింది.
ఈడ లేకుండా ఈయనే జరిగింది.
దేవరా కూడా ఇందులోనే కదా.
ఈయనే జరిగినప్పుడు అప్పుడు చెయ్యి కొంచెము బాగా దెబ్బ తగిలింది, రాలేకపోయినా ఆయనతోని వచ్చి కలిసేది ఉండే.
ఉమ్, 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 ఉహుం.
కాలు ఇరిగింది, కలుస్తానంటే నా కొడుకులు ఎప్పుడు తీసుకుంటలేదు.
ఎవరిది?
ఎన్టీఆర్ దగ్గరికి కాలు ఇరిగిందంటే వాడిని ఏడా నాకు ఆయనతో ఫోటో దిగిందని.
ఆహా, ఆహా. ఆ, అదే అదేలే. ఉమ్,
ఇప్పుడు ఏదో ఒకటి చేస్తాడు కదా హెల్ప్,
అవును అవునులే.
మంచోడు,
ఉమ్. ఎవడు అల్లు అర్జున్ ఎన్టీఆర్ మంచోడా?
ఏదన్నా ఆపతుంటే ఆదుకుంటాడు.
ఉమ్, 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 ఉమ్.
కానీ నేనేం అడగలేదులే, ఫోటో ఒక్కటే దిగిన కావాలని.
ఇప్పుడు ఇంతమంది హీరోలు చూశారు రాగా, ఎవరు ఎవరు మంచిగా ఉంటారు ఫ్యాన్స్తో కానీ అందరితో కానీ?
నేను నా కొడుకు జూనియర్ ఎన్టీఆరే ఎక్కువ.
జూనియర్ ఎన్టీఆర్ మంచిగా ఉంటాడా? అల్లు అర్జున్ వీళ్ళంతా?
అల్లు అర్జున్ ఇక నువ్వు వీడియో తీస్తాను వాళ్ళు చెప్తే బాగుండదు.
ఉమ్. ఏం కాదులే, జస్ట్ నార్మల్గా.
నార్మల్ అది ఎవ్వరిని ఏమనద్దు, అందరూ ఓకే.
ఉమ్, ఉమ్,
ప్రభాస్ను నేను అక్కడ మాటివి కాడ చూసిన, ఇంకా ఇక్కడికన్నా అక్కడ మంచిగా గట్ల గట్ల కూర్చున్నాడు.
ఉమ్హు, ఉమ్, ఉమ్,
గిట్ల నేను ఆడ గంట సేపు నిలబడ్డా.
ఉమ్. <laughs>
మా ఆయన మా ఆయన సెక్రటరీ చేస్తే.